వరంగల్ పశ్చిమలో అంతర్గత రోడ్డు మరియు సైడ్ డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో తొమ్మిదో మరియు నాలుగో వార్డులలో సుధానగర్, లోటస్ కాలనీ, యాదవ్ నగర్ ప్రాంతాల్లో యాభై లక్షల వ్యయంతో అంతర్గత రోడ్లు మరియు సైడ్ డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి పాల్గొన్నారు. వర్షాకాలం ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఏబీసీ కేటగిరీలో వచ్చే అత్యవసర కాలనీలో తక్షణమే అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజల సహకారంతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఒక్క నిమిషం.
మనం బ్యాక్ వెళ్దాం. ఇంకా కొంచెం, ఇంకా కొంచెం.
ప్రజాపాలనలో భాగంగా నాలుగో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటూ శంకుస్థాపనలు చేస్తూ వాటిని వర్షాకాలం రాకముందుకే కంప్లీట్ చేయాలనే ఆలోచనతోటి గత సంవత్సర కాలం నుంచి ఎక్కడ కూడా రోడ్లు ప్రారంభించి వారము పది రోజులలోనే అవి కంప్లీట్ చేసి ముందుకు పోవటం జరుగుతున్నది. మరి ఎక్కడెక్కడైతే నీళ్లు నిల్చుంటున్నాయో, ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలకు ఇళ్లకు నీళ్ళు వస్తున్నాయో వాటిని ఏ కేటగిరీ, బి, సి కేటగిరీలు చేసి వాటిని ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా చేయటం ప్రయత్నంలో మేము ముందుకు వెళ్తున్నాం. దానిలో భాగంగానే నాలుగో డివిజన్కు రావటం జరిగింది. ఈ నాలుగో డివిజన్లో కూడా మూడు వర్క్లను ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి రోజు ఒక డివిజను, రెండు డివిజన్లలో ప్రారంభోత్సవాలు కోట్ల రూపాయల కొద్దీ. రేవంత్ రెడ్డి గారు ఇలా వరంగల్ జిల్లాకి ఇచ్చిన నిధులు ఎక్కడ నాకు తెలిసి ఏ జిల్లాకు కూడా ఇవ్వలేదు కావచ్చు. అన్ని నిధులు ఇవ్వటం వలన ఇవాళ హనుమకొండలో ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ మీదనే నీళ్లు నిలవకుండా చేయగలిగినాం అనేది ఈ సంవత్సరంన్నర కాలంలో నిజంగా సంతోషకరమైన విషయం. మరి ఇంకొక ఆ ఫైవ్ పర్సెంట్ను కూడా అతి త్వరలోనే డివిజన్లలో మేము తిరుగుతూ, ఎక్కడ గతంలో మేము పాదయాత్రలు చేసినప్పుడు కానివ్వండి, ఇంకోటి మన గతంలో ఎలక్షన్లు గెలిచిన తర్వాత కూడా మేము డివిజన్లు కొన్ని తిరగటం జరిగింది. అక్కడ ఉన్న వాటిని కూడా మేము ప్రజలు కూడా అందరూ సహకరించాలని చెప్పి ఈ యొక్క అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ప్రత్యేకంగా కార్పొరేషన్ నుంచి మేయర్ గుండు సుధారాణి గారు, కూడా నుంచి ఇనుగాల వెంకటరామరెడ్డి గారు కానివ్వండి, పార్లమెంట్ సభ్యురాలు కావ్య గారు కానివ్వండి, కార్పొరేటర్లు కూడా అందరూ కూడా సహకారం, పూర్తి సహకారం వారి యొక్క నిధులను కూడా మనకు ఇవ్వటం జరుగుతున్నది. మరి వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.